హాయ్ అండి, ఈరోజు మనం పెసరట్టుని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ పెసరట్టుని నేను చెప్పిన కొలతల్లో చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తుంది దోశ. దీని కాంబినేషన్గా చట్నీ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఎక్కువగా మనం చేసుకుంటూనే ఉంటాము పెసరట్టుని, కానీ కొంచెం హెల్తీగా బ్రౌన్ రైస్తో పెసర దోశని ఎలా చేసుకోవాలో చూద్దాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో ఒకసారి మనం చూసేద్దాం. ముందుగా ఒక కప్పు పెసలు తీసుకోవాలి. ఒక కప్పు పెసలకి ఒక కప్పు బ్రౌన్ రైస్ తీసుకోవాలి. ఇది కొంచెం హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి నేను బ్రౌన్ రైస్ తీసుకుంటున్నాను, లేకపోతే ఇందులో మీరు రేషన్ బియ్యమైనా వాడుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనము సిక్స్ అవర్స్ పాటు మనము నానపెట్టేసుకోవాలి. సిక్స్ అవర్స్ తర్వాత చక్కగా ఇలాగా నానిపోయినాయండి. మనం నైట్ పడుకునే ముందైనా వీటిని నానపెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇలాగ సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలానే కొంచెం పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలానే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ జార్లోకి నానపెట్టుకున్నాం కదా ఈ పెసల్ని ఇందులోకి వేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇందులోకి ఒక హాఫ్ కప్పు అటుకులు వేసుకోవాలి. కొంచెం మనం మందంగా ఉండే అటుకులు వేసుకోవాలి. ఇలా అటుకులు వేసి మనం మిక్సీ పట్టుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి దోశలు. మెత్తగా పేస్ట్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వేసుకున్న ఈ పిండి మొత్తాన్ని ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇందులోకి ఈ పిండికి తగ్గట్టు ఉప్పు వేసేసుకోవాలి. ఒకసారి ఇలాగా బాగా ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మనము నానపెట్టుకుంటే దోశలు బాగా వస్తాయి. పిండి మనకి నానేలోపు చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. ఇందులోకి కొద్దిగా పచ్చి కొబ్బరి వేసుకోవాలి. మనం తినే స్పైస్ని బట్టి మిర్చిని యాడ్ చేసుకోవాలి. కొంచెం వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మనం ఎంత తీసుకున్నామో అందులోకి ఒక హాఫ్ వరకు ఇలా శనగపప్పు తీసుకోవాలి. ఒక చిన్న ముక్క చింతపండు వేసుకోవాలి. ఈ చట్నీకి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం కొంచెం నీళ్లు వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చట్నీ అంతా తీసి ఇలా ఒక బౌల్లోకి వేసేసుకొని దీనిపైన కొంచెం తాలింపు వేసేసుకోవాలి. ఇప్పుడు మనం పెసరట్టు వేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఇలా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మనకి కొంచెం హీట్ అయినాక, హీట్ అవ్వకూడదండి, లైట్ వేడి ఉన్నప్పుడే మనం పెసర దోశలు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఇలా దోశల్లాగా వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. కొంచెం ఇలా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకోండి. కొంచెం ఇలా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనకి దోశని ఇలా ఫోల్డ్ చేసుకుంటే చూసారు కదా, చాలా చక్కగా నీట్గా వచ్చేస్తుంది దోశ. మరి హీట్గా కాకుండా కొంచెం ఇలా మీడియంలో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటే దోశ మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. దోశ కూడా రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలాగా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.